ఇదే ఫ్రెండ్స్ మా మలబరీ చెట్టు. మలబరీస్ కూడా వచ్చినాయి. కాకపోతే చెట్టు చిన్నది కాబట్టి ఇదిగో ఇది నేను కొమ్మ పెట్టాను. ఇది కొమ్మ పెట్టాను వదిన. ఈ కొమ్మ ద్వారా ఇక్కడి నుంచి ఇగుర్లు వచ్చినాయి. ఇక్కడకు వచ్చేసరికి చిన్న తెల్లది పురుగు పట్టింది. అందుకని దాన్ని కట్ చేసేసి కలబంద పెట్టేశాను. ఇక్కడ చిన్న ముక్క కలబంద పెట్టాను. పెట్టడం వల్ల దీనికి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, బతకడానికి అవకాశం ఉంటుందని పెట్టాలి. ఇంకేంటది నా సంగతులు. ఇదిగోండి మా పుదీనా పుదీనా తర్వాత ఇది ఒక గులాబీ చెట్టు, మొగ్గలు వస్తున్నాయి. తర్వాత ఇది ఒక గులాబీ చెట్టు, ఇది పింక్, ఇది ఒక లైట్ ఏ కలర్ అంటే ఆరెంజ్ కలర్. అవి కనకాంబరాలు, ఇవి కనకాంబరాలే. తర్వాత టమాటాలు. ఈ టమాటా చెట్టులో కూడా ఒక మామిడి చెట్టు. మా ఇంటి వలిదే మా ఇంటి దేవత. ఎందుకంటే దీన్ని అంత ప్రేమగా చూసుకుంటున్నాను. ఆ మామిడి చెట్టుకి ఎగురు వచ్చేదాకా ఎంత టెన్షన్ పడ్డాను వదిన. ఓకే వదిన. ఇదేమో దీని పేరేదో ఉంటుంది, అదే మన బత్తాయి చెట్టు. బత్తాయి బత్తాయి.